సమాధానం చెప్తుంది, గుర్తుపెట్టుకోరు. తాగండిరా ఊగండిరా ఖజానా నింపండిరా సర్కారు మందు చూపు. ఇదే కేసీఆర్ పరిపాలన ఉంటే ఓ కొడుక తాగుబోతులను చేసేసిండు కేసీఆర్, తాగుబోతుల రాష్ట్రంగా చేసేసిండు కేసీఆర్ అను. ఇప్పుడు ఏడివైనా అవన్నీ ఏడున్నారు వాళ్ళందరూ, ఏ ఎలక పొక్కల దూరిర్రు. ఇప్పుడు సిగ్గుశరం అనిపిత్తలేదు, ఇజ్జత్ అనిపిత్తలేదు, మన మనసులో ఉన్న సోయెత్తలేదు. ఆ రోజు ఒర్రిన మేధావులు అని చెప్పే బాడకవులు బామ్మార్దులు ఏడవైర్రిగా. మేధావి వర్గం అని నా లొట్టపీస్ ఆ పార్టీ అని ఈ పార్టీ అని కేసీఆర్ ఆగమాగం చేస్తాడని అని చెప్తారు కదా. మరి ఇప్పుడు ఎవడు ఆగం చేస్తాను రా బాడకవులు? ఇక చూడు, అప్పుడు ఒర్రినోళ్ళంతా ఎడబోయిర్రు. మేధావి వర్గం మాదన్న. తాగండి ఊగండి ఖజానా నింపండి, సర్కారు మందు చూపు. మత్తులో ముంచి ఆదాయం పెంచుకోవడమే లక్ష్యం. మద్యం అమ్మకాలను ప్రోత్సహించేలా ప్రత్యేక రివ్యూలు. అధికారంలోకి రాగానే అటకెక్కిన బెల్ట్ షాపుల రద్దు హామీ. బెల్ట్ షాపును రద్దు చేస్తా అన్నాడు. అవును మర్చిపోయినా, బెల్ట్ షాప్ ఎడవైందా రేవంతం? ప్రజలు ఆందోళన చేస్తున్నా పట్టించుకొని ఎక్సైజ్ శాఖ నోరు మెదపని ఓ వర్గ మీడియా సోషల్ సోషల్ మీడియా అంటే అమ్ముడు పోయింది బై, ఆ వర్గం మీడియా అంటే వాని బానిస కుక్కలు అయిపోయింది. నాడు తాగుబోతులను తయారు చేస్తున్నారంటూ గగ్గోలు. ఓ బొంత పురుగు పుట్టాను మంట మండుతో చిట్ట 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 అని డాన్సులు వేసారు కదా, ఇప్పుడు ఎడబోయిర్రు. ఒంటి మీద బొంత పురుగు వాడితే ఎట్లా కచ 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 అంటదో, చీమలు కొడితే చిట్ట చిట్ట అని ఎట్లా అంటాయో, మరి ఇప్పుడు ఏడిపోయిర్రు మీరంతా? ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు అంటున్నా నేను. అప్పుడు కేసీఆర్ కేసీఆర్ అన్నారు కదా, మరి ఇప్పుడేమైంది మీకు? ఇక వాళ్ళ మీడియానైతే రాష్ట్రంలో తాగుడుకు సంబంధించి ఎలాంటి ఆటంకం లేదు, కావాల్సినంత తాగండి ఊగండి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెంచండి, ఎందుకంటే ఇది సరికొత్త నిర్ణయం అంటూ ప్రచారం. సిగ్గు పోతుంది పో అంటున్నారు. ఇక చూడు, నేడు మందుబాబులపైనే ఆధారపడుతున్న ప్రభుత్వం. నాడేదో ముచ్చటేదో ఒప్తివి, నువ్వు చేస్తేనేమో పతీత పని, కేసీఆర్ చేస్తేనేమో లంగ పని. ఏమి ఆటరానిది? రాష్ట్ర ప్రభుత్వం మద్యం అమ్మకాలను ప్రోత్సహిస్తూ ఖజానా నింపుకుంటుందని, తాగుబోతుల రాష్ట్రంగా చేస్తుందని అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ సాగించిన ప్రచారం. అధికారంలోకి వచ్చిన వంద రోజులలోగా రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు వంద రోజుల ఐదు నెలలు, మూడు ఐదుల పదిహేను, ఇవి నూట యాభై రోజులు, అవి ఒక ముప్పై రోజులు, అంతే రెండు వందల రోజులు. ఇవి ఎన్ని రోజులు చెప్పిండు ఈడ? వంద రోజులు ఎప్పుడో అయిపోయినాయి. ఓ అవి ఎప్పుడో కళ్ళు మూసి కళ్ళు తెరవంగానే అయిపోయినాయి. ఏమైపోయింది హామీ రేవంతం? చీజ్. ఎక్సైజ్ శాఖ టార్గెట్ అట నలభై ఐదు వేల కోట్ల రూపాయలను. ఇక చెప్తా నేను రీ, మొన్నటిదాకా మీకు కింగ్ ఫిషర్ అనే బీర్ కనవాలి. కింగ్ ఫిషర్ ఏనా light beer, Kingfisher beer. మొన్నటిదాకా మీకు బీర్లు కనవాలే కదా, ఏమైనాయి అనుకుంటున్నారు మీ అంచనా? బీర్లు కనబడిపోయేసరికి వైన్సులలో లేదని వాళ్ళ తాగుబోతుల సంఘం అధ్యక్షుడు ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆయన బాధ వెలగక్కున్నాడు. ఇందులో చాలా లొల్లి జరిగిందండి. ఓయ్ మీకు తెలియదు కదా, చెప్తాను ఇనుర్రి ఇప్పుడు ముచ్చట. బీర్లు ఎందుకు కనిపించలే? ఫస్ట్ వన్, నాకు ఎంత కమిషన్. సెకండ్ వన్, నీళ్లు లేవు బీర్ తయారు చేయడానికి. థర్డ్ వన్, వాటా ఇస్తావా లేదా? బెదిరింపులు బెదిరింపులు బెదిరింపులు. ఇప్పుడు ఓర్రి వైన్స్లలో పోతే కూల్ లేని బీర్లు అయినా దొరుకుతాయి. ఏం జరిగింది అంటే మొన్నటి వరకు బీర్ తయారు చేయడానికి నీళ్లు కూడా లేవట ఒకటి, దాంతోపాటు కమిషన్ ఇస్తావా లేదా అని లొల్లట ఆ యొక్క బీర్ ఫ్యాక్టరీలకు కంపెనీలకు, లేదా వాటా ఇస్తావా లేదా అని మళ్ళీ లొల్లట. ఇది ఒక అంశం. ఇక రెండోది, రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత టార్గెట్ పెట్టింది అనుకుంటుర్రు? అక్షరాల అక్షరాల నలభై ఐదు వేల కోట్లు కావాలన్నట తాగుడు మీద. మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం దేని మీద నడుస్తుంది? ఓ అన్న ఓ అక్క ఓ చెల్లి చెప్పాలి జల్దీ. మద్యం మీద మాత్రమే నడుస్తుంది. మద్యమ అమ్మకాలను అమ్మి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలభై ఐదు వేల కోట్లు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన చేయడం కోసం తాగుబోతుల రాష్ట్రంగా తెలంగాణను తాగని వ్యక్తి మార్చిండు అని చెప్పాలి ఇప్పుడు. ఎందుకంటే మీ బతుకులను ఆగం చేస్తుండు. తాగి ఊగి మత్తుల పడుకోరి. హామీలను వంద రోజులలో వచ్చిన హామీలు ఎవడన్నా అడిగితే ఏం రాబాయ్ వంద రోజుల గురించి నన్ను అడగకుర్రి, ఇట్లా తయారు చేసిండి ఈసారి. వాళ్ళకు మందు పోపియాలి, వాడిని మద్యం మత్తులు ఉంచాలి. వంద రోజుల హామీల వంద రోజులు చెప్పిండు కదా, ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు, ఇవన్నీ అడగద్దిగా. ఇక చూడుర్రి, ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని తాగండి ఊగండి ఖజానా నింపండి అని ప్రభుత్వమే పిలుపునిచ్చింది. సర్కారు మందు మందు చూపు ముందు చూపు లేదిడ, మత్తులో ముంచి ఆదాయాన్ని తెస్తున్నది. ఇకనైనా మీరు మేల్కొంటారా? లేదు. ఇక ఆలోచించుర్రి. తెలంగాణ బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఎక్సైజ్ శాఖ టార్గెట్ నలభై ఐదు వేల కోట్లు. నాడు కేసీఆర్ ఉంటే అమ్మా బొందుపురు ఏ ఏ కేసీఆర్ తాగుబోతులు అని చెప్తాడు. రోజు పొద్దుగాలే గ్లాస్, రోజు పొద్దుగాల లేవగానే ఇట్లా పెగ్గిస్తాడు, ఆహా ఇట్లా తాగమని చెప్తుండు అని అంటున్నాడు. అంతే కదా, అంతే కదా. ఏమి మంచిలు రా నాయన రే, మీరు నిజంగా అనుకునేటోళ్ళు. ఇక కేసీఆర్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తాడు తెలుసా, దీన్ని ఇంకా నింపుతాడు. బా ప్లీజ్ తాగవా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, బా తాగొచ్చు కదా, ప్లీజ్ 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 ప్లీజ్, కొంచెం తాగు, కొంచెమే, హే ఏం కాదు ఇవాళ ఒక్కరోజు బీరు ఒక్కటి తాగు, రేపు రెండు తాగు, ఎల్లుండి మూడు తాగు. చెప్తానే కదా తెలంగాణ బిడ్డలు అందరికీ తెలవాలి ఇది. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నదంటే తాగుడు ఊగుడే. ఎక్సైజ్ టార్గెట్ నలభై ఐదు వేల కోట్లు, నలభై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రంగా చేసేసింది. అయిపోయా. ఇప్పుడు మాట్లాడమనేమన్నా ఇక గిది గిదైతే నా